అందరికీ నమస్కారం. అక్షర సంకేతం తరపున అందరికీ స్వాగతం. సువర్ణగంటి వెంకటేశ్వరరావు ఎస్వి, తెనాలి యువకుడి స్వాతంత్రోద్యమ యాత్ర పార్ట్ వన్. సువర్ణగంటి వెంకటేశ్వరరావు ఎస్వి జీవిత చరిత్రలోని కొన్ని ముఖ్య ఘట్టాలను తెలుసుకుందాం. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు, మన దేశ స్వాతంత్రోద్యమ పోరాటంలో ఒక సాధారణ యువకుడి అసాధారణ ప్రయాణం. తెనాలి వాస్తవ్యులు సువర్ణగంటి శేషయ్య, కోటమ్మ దంపతులకు పంతొమ్మిది వందల పదిహేడులో పుట్టిన బాలుడే ఎస్వి సువర్ణగంటి వెంకటేశ్వరరావు. పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరంలో శేషయ్య, కోటమ్మ దంపతులు ఒకరి తర్వాత ఒకరు కాలక్రమంలో మరణించారు. వీరికి వీరమ్మ కుమార్తె, కుమారుడు వెంకటేశ్వరరావు ఉన్నారు. గుంటూరు జిల్లా దుగ్గిరాల మంచికలపూడి వాస్తవ్యులు ఏమినేని మహాలక్ష్మి మాసమ్మ, సువర్ణగంటి రాఘవులు బాబాయి, వీరిరువురు వెంకటేశ్వరరావు వీరమ్మల ఆలన పాలన చూస్తూ పెంచారు. కష్ట సాధనతో వీరి జీవితం కొనసాగింది. వీరిద్దరూ ఐదవ తరగతి పెద్దబాల శిక్ష వరకు చదువుకున్నారు. చదువు ఆగినా వీరి కలలు ఆగలేదు. తెల్లవారుజాము పాలబండి. పంతొమ్మిది వందల నలభై ఐదు విజయవాడ వాస్తవ్యులు మానికొండ కాశీ విశ్వనాథం గారితో పరిచయం ఏర్పడి రామా బైండింగ్ వర్క్స్ పనిలో చేరారు. ఈ రామా బైండింగ్ వర్క్స్ యజమాని మణికొండ కాశీ విశ్వనాథం గారే. మంచికలపూడి నుంచి పాలబండి రైలులో విజయవాడకు రోజు రామా బైండింగ్ వర్క్స్ ప్రెస్కి వెళ్ళేవారు. తిరిగి సాయంత్రానికి బయలుదేరి మంచికలపూడి చేరేసరికి రాత్రి అయ్యేది. ఒక్కో రోజు ఆ సమయానికి అన్నం కూడా ఉండేది కాదు. కానీ ఆ కష్టాలు ఎస్విని బలపరిచాయి. రోజు మంచిపూడి నుంచి బెజవాడ రావటం, బెజవాడ ఉద్యమానికి కేంద్రంగా ఉండటం, అదే సమయంలో దేశంలో స్వాతంత్రోద్యమం మండుతుంది. బెజవాడ ఉద్యమాలకు కేంద్రంగా ఉంది. జాతీయ నేతల పిలుపులతో యువత ఉద్యమంలోకి ఆకర్షితులవుతున్నారు. దేశంలో యువత ప్రాధాన్యత పెరిగింది. ఆ ప్రభావంతో నేను సైతం అంటూ వెంకటేశ్వరరావు ఎస్వి దేశ స్వాతంత్రోద్యమంలో చేరారు. బెజవాడ పాతబస్తీ ఉద్యమానికి పరిచయం అయ్యారు. రోజూ వచ్చే క్రమంలో పాతబస్తీ ఉద్యమ సమయంలో ఉప్పలపాటి రామచంద్రరాజు, ఉప్పలపాటి నరసింహరాజు అన్నదమ్ములతో ఎస్వికి పరిచయం ఏర్పడింది. ఇక ఎస్వి ప్రయాణం మలుపు తిరిగింది. ఆ తర్వాత ఏమి జరిగింది, ఆ ప్రయాణం ఎటు దారి తీసింది, ఇంకో భాగంలో కలుద్దాం. Akshara Sanketham ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. మరిన్ని అప్డేట్ వీడియోలకై ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు.